నాడు కేసీఆర్ పన్నులు తగ్గిస్తే నేడు రేవంత్ రెడ్డి పనులను ప్రీతంగా పెంచి ప్రజలపై పన్నుల భారాన్ని మోపుతున్నాడు రేవంత్ రెడ్డి ఢిల్లీకి డబ్బులు సంచులు మోసుడు తప్ప ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదన్నారు ఎమ్మెల్యే రావు కేసీఆర్ ఏమో ప్రజలకు పన్నుల భారం లేకుండా చేస్తే రేవంత్ రెడ్డి ఏమో పన్నుల భారాన్ని ప్రజల మీద మోపుతా ఉన్నాడు కేసీఆర్ ఆటోలకు పన్ను రద్దు చేసిండు ట్రాక్టర్లకు రద్దు చేసిండు ట్రాక్టర్ ట్రాలీలకు రద్దు చేస్తే నువ్వేమో పన్నులు పెంచుకుంటపోతున్నావు పోతున్నావు ప్రజలకు అర్థమైంది ఇలా ఏం మార్పు వచ్చిందో చూస్తున్నారు పన్నులు తీసేసింది కేసీఆర్ పన్నులు వేసింది రేవంత్ రెడ్డి నీకు బుద్ధి చెప్తారు తప్పకుండా ఎవరిని వదిలిపెట్టినావు నువ్వు ఏ వర్గాన్ని వదిలిపెట్టినావా కొత్తగా బ్రివరీలు ఎట్లా ఓపెన్ చేస్తావు మండలానికి ఒకటి అంటే పిల్లలను చదువుకునే పిల్లల్ని చెడగొట్ట తెలుసుకున్నావా కాలేజీ పిల్లల్ని తాగుమంటున్నావా నువ్వు బ్రివరీలు మండలాల్లో జిల్లాల్లో తాలూకాల్లో ఎందుకు ఓపెన్ చేస్తామని నిర్ణయం తీసుకున్నావు అంటే కాలేజీ పిల్లల్ని తాగించి ఊగించి చెడగొట్ట తెలుసుకున్నావా అంటున్నా దయచేసి ఆ ఆలోచనను ఉపసంహరించుకోండి ప్రభుత్వం అంటే ఆదాయం సంపాదించడమే కాదు ప్రజల ఆరోగ్యం ముఖ్యం రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం రాష్ట్ర పురోగతి ముఖ్యం కానీ రేవంత్ రెడ్డి దృష్టిలో కేవలం డబ్బు సంపాదించాలి ఢిల్లీకి మూటలు మోయాలి ఢిల్లీకి మోసడు తప్ప ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి లేదు ఇవాళ ఎన్ని పెంచిన నువ్వు ఇవన్నీ పెంపుదల కాదా ఇంకా మళ్ళీ రేపో మాపో రిజిస్ట్రేషన్ ధరలు పెంచుతారట భూముల ధరలు వేస్తారట ఇంకా మళ్ళీ అదో భారం వేస్తావు ఇప్పటికే రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గిపోయింది ఇప్పటికే దాదాపు మీ అంచనాల కంటే ఐదు వేల కోట్ల రూపాయలు గత సంవత్సరం స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గింది ఐదు వేల కోట్లు తగ్గింది గత సంవత్సరం ఇప్పుడు ఎందుకు తగ్గింది నీ ఆర్ఆర్ ట్యాక్స్ వల్ల తగ్గింది నువ్వు నువ్వు పెట్టిన ఆర్ఆర్ ట్యాక్స్ వల్ల స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గింది నువ్వు ఇప్పుడు ఆర్ ట్యాక్స్ పెట్టినావు ఈ ఆర్ట్ రోడ్ ట్యాక్స్ ఆర్ట్ ట్యాక్స్ ఈ ఆర్ట్ ట్యాక్స్ వల్ల కూడా రెండు వేల కోట్లు సంపాదిస్తా అనుకుంటున్నావు కానీ సంపాదించవు బండ్లు కొనడం తగ్గుతుంది నీ ఆదాయం ఇంకా దెబ్బతింటది మార్కెట్ సెంటిమెంట్ చూడాలి ప్రజల చేతిలో డబ్బు ఉందా లేదా చూడాలి తొందరపాటి నిర్ణయాలతో ఎడాపెడా ప్రజల మీద భారం వేస్తే అది రివర్స్ అవుతుంది నువ్వు వేసిన ఆర్ఆర్ ట్యాక్స్ వల్ల రాష్ట్రంలో సెంటిమెంట్ దెబ్బతిని రియల్ ఎస్టేట్ కుప్పగూలి నీ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గింది ఇప్పుడు నువ్వు పెట్టే ఆర్ ట్యాక్స్ వల్ల కూడా అది రివర్స్ అయి మరింత ఆదాయం దెబ్బ తినే ప్రమాదం ఉంది ప్రజల మీద భారం పడే ప్రమాదం ఉంది అందుకే దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం